ఎంతమంది వ్యాధితో ఉన్నారు, ఎంతమంది బాధతో ఉన్నారు, ఎంతమంది అప్పులతో ఉన్నారు, రకరకాలైన శోధనలు ఎంతమందికి ఉన్నాయో అన్నీ తీరిపోవాలి. ఆమేన్, హల్లెలూయా. ఒకటి వాక్యములో ఒక మాట గుర్తు చేస్తాను. ఏంటి అంటే, శక్తి చేత కాదు, బలముతో కాదు, నా ఆత్మ ద్వారా కార్యము చేస్తాను అంటాడు. అంతేనా కదా? ఆమేన్. సుదర్శన్ గారు దేవుడు మిమ్మల్ని బాగా వాడుకుంటాడు, వాడుకుంటున్నాడు, వాడుకుంటున్నాడు అని చెప్తారు. మీరు ప్రార్థన చేస్తే ఏమైనా జరిగిపోతుంది అని చెప్తారు. నాకు నేనేం మాట ప-, పట్టించుకున్నది. నీవు దేవుణ్ణి ఏది అడిగితే అది దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. నమ్ముతున్న వాళ్ళు చప్పట్లు కొట్టండి గట్టిగా. ఏది అడిగితే. అందుకనే యేసుప్రభు అంటాడు కదా, మీరు మీ పిల్లలు రొట్టెని అడిగితే రాయిస్తారా? చేపను అడిగితే పామిస్తారా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులు ఇవ్వాలనుకుంటారు కదా. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య కూడా అంతే దేవుని బిడ్డలారా, యేసయ్య కూడా అంతే. ఆయన మనకు తండ్రి. ఆమేన్.